ఏం మాయ చేసావతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన samantha ఆ సినిమా సూపర్ హిట్తో బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో స్టార్ హీరోయిన్గా మారింది. ఆ దశలోనే అక్కినేని వారి వారసుడు నాగ చైతన్యతో ప్రేమాయణం, పెళ్లి, విడాకులు ఇలా అన్ని చకచకా జరిగిపోయాయి. చైతు నుంచి విడాకులు తీసుకున్నాక టాలీవుడ్కు దూరంగా ఉంటూ వస్తుంది samantha. అదే టైంలో బాలీవుడ్లో ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో సూపర్ హిట్ అందుకుంది. ఈ సిరీస్తో ప్రశంసలతో పాటు ఆ సిరీస్ దర్శకత్వంలో ఒకరైన రాజ్తో ప్రేమలో పడిందనే ఆరోపణలు ఎదుర్కొంది samantha. రాజ్ samanthaలు రిలేషన్షిప్లో ఉన్నారనే టాక్ నడిచింది. ఒకవైపు శామ్ మొదటి భర్త నాగ చైతన్య మరో పెళ్లి చేసుకోవడంతో samantha కూడా పెళ్లి పీటలు ఎక్కబోతుందని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. కానీ అవన్నీ గాసిప్స్ లాగే మిగిలాయి. కానీ ఇప్పుడు latest గా samantha ఇది చాలా కష్టమైన ప్రయాణం, కానీ ఇక్కడి వరకు చేరుకున్నాం, it's new beginning అని పోస్ట్ చేస్తూ దర్శకుడు రాజ్తో దిగిన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక samantha నిర్మించిన శుభం మే తొమ్మిదిన విడుదల కానుంది. సినిమా బండి ఫేమ్ ప్రవీణ్ దర్శకత్వం వహించాడు. ఈయన డైరెక్షన్ చేసిన తొలి సినిమా సినిమా బండికి రాజ్ నిర్మాతగా వహించాడు. రెండవ సినిమాను samantha నిర్మించనుంది. ఇంతకీ samantha చెప్పిన ఆ న్యూ బిగినింగ్లో గుట్టేమిటో?